హాయ్ నేచర్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు? మాది విజయవాడ అయినా కానీ ఇంతవరకు విజయవాడలో నేను ఏ టెంపుల్ మీకు చూపించలేదు విజయవాడకు సంబంధించి. కానీ విజయవాడలో అంటే అందరికీ తెలుసు, ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అందరూ చూసారు మీరు, చాలామంది, చాలా వీడియోలు కూడా ఉన్నాయి. కానీ చాలామందికి తెలియంది ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ కనకదుర్గమ్మ అమ్మవారికి సంబంధించింది. దీన్ని పుట్టినిల్లు అంటున్నారు. మీరు ఆల్రెడీ చూసారు కదా మన కనకదుర్గమ్మ టెంపుల్, అది మెయిన్ టెంపుల్, దాన్ని మెట్టినిల్లు అంటున్నారు అన్నమాట. ఇప్పుడు మనం కనకదుర్గమ్మ తల్లి పుట్టినింటికి వెళ్తున్నాము. దీన్ని dhanakonda అంటారు. dhanakonda మీద ఉంది ఆ అమ్మవారిని కూడా dhanakonda ammavaru అంటారు. ఏంటంటే ఇక్కడ కోరికను కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అంట. అలా నెరవేరినప్పుడు ఈ కొండ ఎక్కాలంట. మళ్ళీ ఈ కొండ ఏంటంటే మొగలరాజపురంలో ఉంటుంది. నిట్ట నిలువుగా స్ట్రైట్గా పైకి ఎక్కవలసింది ఉంటుందన్నమాట. అంటే నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. కానీ ఈ అమ్మవారికి చాలా ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఈ అమ్మవారి స్టోరీ నేను ఈ వీడియో పెడుతున్నాను. మామూలుగా క్యాజువల్గా అయితే నేను పెట్టేవాడిని కాదు. అలాగే ఈ అమ్మవారికి సంబంధించిన చాలా చరిత్రలు ఇవన్నీ చెప్తున్నారు ఇక్కడ భక్తులు. అవన్నీ నేను బ్యాక్గ్రౌండ్లో ఇస్తాను, ఎందుకంటే ఇక్కడ మధ్య మధ్యలో ఇక్కడ సౌండ్లు వస్తున్నాయి, కొన్ని మైక్ సౌండ్లు, కాబట్టి నేను బ్యాక్గ్రౌండ్లో ఇస్తాను.
నా జాగ్రత్త.
అమ్మవారు ఇంద్రకీలాద్రిపై పగలల్లా భక్తుల పూజలు అందుకుని రాత్రి సమయంలో చిన్న పిల్లలాగా మారి తన పుట్టినిల్లు అయినటువంటి dhanakonda మీద ఉన్న గుడిలోకి వెళుతుంది. అదేవిధంగా తెల్లవారుజామున తిరిగి ఇంద్రకీలాద్రి మీద ఉన్న కొండపైకి వెళుతుందని భక్తుల విశ్వాసం. మొదట అమ్మవారు తన పుట్టినిల్లు అయినటువంటి dhanakonda మీదే కాలు మోపారని చెబుతారు. ఇప్పుడు మనం మొగల్రాజపురంలో ఉన్న dhanakonda మెట్లను ఎక్కటం మొదలుపెట్టాం. మెట్లకి ఇరువైపులా నివాస గృహాల సముదాయంతో కూడి చాలా ఇరుకుగా ఉంటుంది. సుమారుగా ఒక ఇరవై నిమిషాలు ఇలాగే ఈ ఇళ్ల మధ్యే మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళాలి. ఎప్పుడైతే నివాస గృహాలు అంతమవుతాయో అక్కడ విఘ్నేశ్వర స్వామి గుడి ఉంటుంది.
అమ్మవారి దర్శనానికి వెళ్ళే భక్తులందరూ మొదట విఘ్నేశ్వర స్వామిని దర్శించి కొండపైకి ఎక్కటం మొదలు పెడతారు. ఇంకా ఇలాగే ముందుకు వెళ్ళిన తర్వాత ఆ గుడిని చూపెడతాను. తిరుమలేశుని సన్నిధానానికి వెళ్ళాలంటే ఎన్ని మలుపులు తిరుగుతూ వెళతారో అదే పద్ధతిలో దాదాపు ఎనిమిది వంపులు తిరుగుతూ వెళితే తొమ్మిదవ వంపులో అమ్మవారి సన్నిధానానికి చేరుకోగలం. ఇన్ని వంపులు కలిగిన బాటను తయారు చేయడానికి స్థానిక పెద్దలు, యువకులు, భక్తులు రాత్రింబవళ్ళు కష్టపడి రహదారిని ఏర్పరచుకున్నారు.
ఇళ్ళ మధ్యలో నుంచి వెళ్ళాలి.
తాత ముత్తాతల కాలం నుంచి పూజలైతే నిర్వహిస్తున్నారు. అయితే ఆ పూజలు ఒక శుక్రవారం తప్ప మిగిలిన రోజులు ఎవరూ చేసేవారు కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఈ దారిని ఏర్పరచుకున్నారు.
ఇక్కడ రాశారు బోర్డు అయితే.
పెళ్లి కాని వారు ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించి మనస్ఫూర్తిగా కోరుకుంటే వివాహం జరుగుతుంది. ఎటువంటి దారి డొంక లేని ఈ ప్రదేశంలోకి వెళ్ళాలంటే చెట్లు చేమలు పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ఎక్కవలసిందే. అయితే ఇక్కడ దసరా పండుగ సమయంలో ఆ చుట్టుపక్కల వారు జాతర నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో మాత్రమే ఆ కొండ ఎక్కి పూజలు నిర్వహిస్తారు. నైవేద్యాలు వంటివి పెట్టి వచ్చేవారు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ వచ్చే సంవత్సరం దసరా వచ్చేదాకా ఆ కొండను ఎక్కేవారు కాదు. ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఆలయ పరిసర ప్రాంతాల్లో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుందని స్థానికులు చెబుతూ ఉంటారు.
ఇది ఇక్కడ వరకు హౌసులు ఉన్నాయి, ఇక్కడ వరకు హౌసులు ఉన్నాయి. ఇక్కడ నుంచి అసలు మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాయి. ఇది గేట్ అనమాట. నైట్ ఈ గేట్ వేసేస్తారేమో. ఫస్ట్ వినాయకుడు ఉన్నారు ఇక్కడ స్టార్టింగ్లో. అంటే ఇప్పుడు వరకు ఎక్కిని మనం మెట్లకు అటు ఇటు ఇల్లు ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే ఇల్లు ఎండ్ అయినాయో అక్కడ వినాయకుడు టెంపుల్ ఉండే. వినాయక స్వామిని అంటే విఘ్నేశ్వరుని ఫస్ట్ దర్శించుకొని ఓకేనా ఈ గేట్ దాటి ఇక పైకి వెళ్తాం. ఇక్కడ వరకు మెట్లు ఎక్కాం. ఇక్కడ నుంచి మనకి దారి ఎలా ఉంటుంది. ఇక్కడ చెప్పులు ఇప్పాలి. ఇంకా ఆ గేట్ దగ్గర నుంచి అక్కడ విఘ్నేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ దీన్ని ఎంట్రన్స్ గోపురం అనమాట. ఇది చూసారా, గోపురానికి ఇటువైపు ఇటు అటు స్వాగతం చెప్తున్నట్టు మధ్యలో కలసము.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట అక్కడ ఉన్నది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇటు ఓకే ఓకే విఘ్నేశ్వర స్వామి ఇద్దరు ఉండారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి అంటే వెళ్ళేటప్పుడు కావ కావ దగ్గర ఈ మన కనకదుర్గమ్మకి సంబంధించిన అంటే ఈ శక్తికి సంబంధించిన తొమ్మిది అవతారాలు ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ ఫస్ట్ మలుపు దగ్గర మనకి బాల త్రిపుర త్రిపుర సుందరీదేవి ఈ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠించారు. మళ్ళీ ఇక్కడ నుంచి మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ కరువు ఉంది చూసారా, ఆ కరువు దగ్గర ఇంకో దేవతని, ఇలా తొమ్మిది ఉండే ఇక్కడ. ఇదివరకు ఏంటంటే ఇక్కడ ఓన్లీ దసరా టైంలోనే వచ్చేవాళ్ళు అంట, కాబట్టి అంత డెవలప్మెంట్ టైం ఉండేది కాదు, చాలా రేర్గా వెళ్ళేవాళ్ళు భక్తులు ఆ దసరా టైంలోనే. కానీ ఇప్పుడు ఈ ఈ తల్లి గురించి ఎక్కువ మందికి తెలిసి, అంటే కనకదుర్గమ్మ అమ్మవారు అసలు పుట్టినిల్లు మొదట ఇక్కడే ఇక్కడి నుంచే బయ అక్కడికి వెళ్ళారు. గోపి పేరేంటి ఇక్కడ?
లక్ష్మి.
లక్ష్మీదేవి. ఓకే, లక్ష్మీదేవి అంటే అక్కడ ఆల్రెడీ పూజ చేసేసారు.
శ్రీలక్ష్మి కాదు. ఓకే ఓకే అయి ఉండొచ్చు.
ఇప్పుడు చూడు,
పేరు అర్థం
ఇంకా చూడు ఒకసారి గాయత్రి గోపి, గాయత్రి మాత పూజ చేస్తారు కాబట్టి కనిపించట్లేదు.
ఉమ్, గాయత్రి మాత,
స్టోరీ ఎంతవరకు చెప్పాను. అదిగో మళ్ళీ ఆ కరువులో ఇంకో తల్లి ఉంటారు. ఇలా తొమ్మిది విగ్రహాలను ప్రతిష్ఠించారనమాట ఇక్కడ. అంటే ఇక్కడ భక్తులు చాలా చెప్తున్నారు స్టోరీలు, అంటే ఈ అమ్మవారి మహిళలకు మహిమలకు సంబంధించినవి కాబట్టి ఏంటంటే కొన్ని దాంట్లో ప్రాక్టికల్గా అనిపిస్తున్నాయి, కొన్ని
అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణాదేవి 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 మళ్ళీ ఆ కరువుకి వెళ్ళాలి. అంటే నేను వీడియోలో చూస్తే కొందరు వీడియోలు చూశాను, చూస్తే కొంచెం హార్డ్ అనిపించింది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే. కాబట్టి కాకపోతే ఇది చాలా ఈజీ, తేలిగ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. బాగా దీన్ని డెవలప్ చేశారు ఈ దారిని అయితే. అలానే నేను చెప్పాను కదా, ఈ మాతకు సంబంధించిన అంటే ఈ ఈ కనకదుర్గమ్మ తల్లికి సంబంధించి చాలా స్టోరీలు చెబుతున్నారు. వాటిలో నేను నాకు ఏదైతే ప్రాక్టికల్గా అనిపించినాయో అవి చెప్తాను, కథమ అయితే చెప్పలేను. గోపి ఇక్కడ పేరు
కనిపించలే.
పేరేం రాయలేదేమో ఇక్కడ. కామెంట్ చేయండి ఎవరు తెలిసిన వాళ్ళు అయితే. గ్లాస్లో ఉంది కాబట్టి ఈ విగ్రహం సరిగ్గా కూడా కనిపించట్లేదు, రిఫ్లెక్ట్ అవుతుంది లైట్ పడి. టెంపుల్ అక్కడ ఉంది. ఈజీ వాక్ అనమాట. వాక్ అయితే నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను విజయవాడ సిటీని. ఇప్పుడే చూపించాను, ఇక్కడ నుంచి కనిపిస్తుంది కానీ పైకి వెళ్ళిన తర్వాత ఇంకా బాగుంటుంది.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాసులు ఇలవేల్పుగా కొలుస్తూ ఆది శుక్రవారాల్లో అధికంగా భక్తులు అమ్మవారికి పొంగళ్ళు నైవేద్యంగా సమర్పించుకుంటారు.
శ్రీ మహాలక్ష్మి తల్లి
కొలిచిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతున్న అమ్మవారు ఆలయాన్ని ఏదో రూపంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో స్థానికులు కొందరు కంకణం కట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో దాదాపు ఏడు అడుగుల అమ్మవారి రూపంలో విగ్రహాన్ని ఇదే ప్రాంతంలో ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు.
సరస్వతి అమ్మవారు ఉండారు. సరస్వతి తల్లి ఈమె. ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళాలి. ఇంకా నేనైతే కొంచెం కష్టం అనుకున్నాను కానీ గోపి చాలా ఈజీగా ఉంది. మధ్యలో గొల్లబండ అనే ఇంకోటి ఉంటుంది, అమ్మవారు శపించారంట. ఆ స్టోరీ కూడా మనం బ్యాక్గ్రౌండ్లో చూద్దాం. ఎందుకంటే ఒక పక్కన సండే కాబట్టి ఇక్కడ చర్చ్ ఒకటి ఉంది, ఆ చర్చిలో నుంచి సౌండ్ వస్తుంది కాబట్టి నేను బ్యాక్గ్రౌండ్లో చెప్పాల్సి వస్తుంది. రేణుకామాత అనమాట తల్లి పేరు, మేను రేణుకామాత. చూడకి గ్లాసులు కూడా రాయక్కర్లేదు గోపి కదా, గ్లాసులకు కూడా రాసేస్తున్నారు వీళ్ళు. ఇంకానే పేర్లు కూడా రాస్తున్నారు కనిపించకుండా.
ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్న విజయవాడ పట్టణంలో చారిత్రాత్మకత కలిగిన ఆలయాలలో ఒకటి శ్రీ దుర్గా భవానీ ఆలయం. ఈ ఆలయం చరిత్రలోకి వెళితే ఇంద్రకీలాద్రి కొండపైన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు వెలయటానికి ముందే ఇక్కడ అమ్మవారు ఉన్నట్లు కొన్ని గాథల ద్వారా తెలుస్తున్నాయి. దక్షిణాద్ర ఇలిదిక మా అమ్మమ్మ దేకాంగ ఉత్తరానికొచ్చిందిరా అన్న గీతం ప్రకారం దుర్గా అమ్మవారు దక్షిణాది నుండి కదలి ఉత్తర దిక్కుకు వచ్చి విజయవాడలోని మొగలరాజుపురం కొండపైన వెలిసింది. అదే రోజుల్లో ఒక గొల్లవాడు మేకలను గొర్రెలను తోలుకుని ఆ కొండ ప్రాంతానికి వెళ్ళేవాడు. అయితే ఒకరోజు ఆ కొండ ప్రాంతంలో ఎక్కడో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దం ఎక్కడ నుంచి వినిపిస్తుందా అని ఆ పరిసర ప్రాంతాలన్నీ వెతకసాగాడు. అప్పుడు ఒక సాధారణ స్త్రీ రూపంలో ఆ గొల్లవాడికి కనిపించి, నీకు మూడు బస్తాల బంగారం ఇస్తాను,
ఇవి పట్టుకు వెళ్ళిపో, ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తొంగి చూడకుండా వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించింది. అలాగే బంగారం తీసుకున్న గొల్లవాడు వెళుతూ వెళుతూ మూడవ వంపు దగ్గరికి వచ్చి తొంగి చూడగానే వెంటనే అక్కడే మాయమైపోయింది. అలాగే ఆ మూడవ వంపు దగ్గరే గొల్లవాడు శిలారూపంగా మారిపోయాడు. ఇప్పటికీ గుడి దగ్గర నుంచి కిందకి దిగే మూడవ మలుపులో ఆ గొల్లవాని బండ ఉంటుంది.
మహిషాసురమర్దిని అమ్మవారు అంతేనా? మహిషాసురమర్దిని. వీళ్ళు పూజలు కింద పేరుకి చేసేస్తున్నారు, పైన గ్లాసుకి చేసేస్తున్నారు. పసుపు కుంకుమ రాసేస్తున్నారు అన్నమాట. దానివల్ల అసలే గ్లాస్ ఇంకా కనిపించదు లైటింగ్ పెడితే.
ఆనాటి నుండి ఈ కొండను dhanakonda అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ అమ్మవారికి పూజలు జరుగుతున్నాయని స్థానికులు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొండలోనే వెలసిన అమ్మవారి రూపం శ్రీచక్ర రూపంలోనే ఉంటుంది.
మనం ఆ కింద నుంచి వచ్చాం పైకి ఇప్పుడు.
ఈ శ్రీచక్రంలోనే చక్కగా కళ్ళు పాదాలు సైతం కొట్టొచ్చినట్లు కనపడుతూ ఉంటుంది.
ఇదిగోండి టెంపుల్ ఇంకొచ్చేస్తున్నట్టే. మొత్తానికి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇలా వెళ్ళి జస్ట్ అక్కడ టూ మినిట్స్లో ఎక్కేస్తాం. అయితే మన వాళ్ళు అయితే చాలా ఓవర్ చేశారు, కానీ చాలా కష్టమని అంతేం కాదు, ఈజీగా చిన్నపిల్లలు కూడా ఎక్కేస్తారు. అంటే ఫ్యామిలీలో ఏమైనా ప్లాన్ చేసుకుంటే ప్లాన్ చేసుకున్న వాళ్ళకి తెలుసుద్దనే ఉద్దేశంతో నేను చెబుతున్నాను. ఇప్పుడు వెళ్ళి మనం గుడిని దర్శించుకుందాం. చూడండి, ఇదే టెంపుల్ అనమాట. ఇక్కడ అమ్మవారి టెంపుల్ కింద ఉంటుంది, పైన ధ్యాన ముద్రలో ఉన్న శివుడు ఉన్న గుహ ఉంటుందంట. పైన గోపి ధ్యాన ముద్రలో ఉన్న శివుడు, ఓకేనా.
కొండను ఎక్కే సమయంలో కానీ దిగే సమయంలో కానీ శరీరం మొత్తం బరువు కాళ్ళ మీదే పడుతుంది. కాబట్టి కొంత అలసటకు కాళ్ళు నొప్పిస్తున్నట్లు అనిపించినా పైకి ఎక్కేటప్పుడు ఐదవ మలుపు దగ్గర, అలాగే దిగేటప్పుడు మూడవ మలుపు దగ్గర ఒక్క క్షణం ఆగి అలా నిలబడితే శరీరంలోని బాధలన్నీ పటాపంచలైపోవటం కనబడుతుంది. ముసలి ముతుక వారు సైతం అలసట లేకుండా కొండ ఎక్కటం ఇక్కడ విశేషం.
రాజరాజేశ్వరి
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను మీకు చెప్పిన ఈ చరిత్ర అంతా మీరు పైకి ఎక్కిన తర్వాత ఆలయానికి వెనక వైపున ఉన్న ఒక సైన్ బోర్డులో ఈ చరిత్ర అంతటిని ఆలయం వారే రాసి ఉంచారు. కాబట్టి దాన్నే మీకు నేను చెబుతున్నాను.
స్టార్టింగ్లో మనకి ఇక్కడ టెంపుల్కి వెళ్ళే ముందు ఆంజనేయ స్వామి గుడి ఉంది.
ప్రస్తుతం ఈ కొండను ఎక్కడం కొంత సులువుగా అనిపించినా ఇదివరకు రోజుల్లో ఇప్పుడు మనం చూస్తున్న ఈ దారి లేదు. ఆ చెట్టుని పుట్టని పట్టుకుంటూ ఎంతో కష్టపడి పైకి ఎక్కేవాళ్ళు కాబట్టి వాళ్ళకే కొంచెం అలసట, మోకాళ్ళు నొప్పులు అనిపించేవి. కానీ ఇప్పుడు ఈ కొండపైకి చక్కటి దారి నిర్మించారు. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏం లేకుండా హాయిగా పైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకురావచ్చు. ఈ అమ్మవారు ఉగ్రరూపిణి. dhanakonda పైభాగంలో వెలసి ఉన్న స్వయంభవ అమ్మవారి విగ్రహ రూపం భక్తులకు కనపడదు. అంటే గర్భాలయంతో ఎర్రటి జ్వాలలాగా ఒక రూపం కనిపిస్తుంది. ఈ రూపం దిగువ భాగంలో శ్రీచక్ర రూపం ఉంటుంది. ఇక్కడ కొంత దూరం ఉండటంతో భక్తులు పవిత్ర నదీ స్నానమాచరించి
ఇది అమ్మవారి భక్తులు చూసారుగా, లోపల అమ్మవారు ఉంటారు. ఎందుకంటే మనం డైరెక్ట్ లోపలికి వెళ్ళి మీకు చూపించలేను కాబట్టి దర్శనం చేసుకుని మీకు ఇది చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు
ధర్మానార్థం కొండకు వచ్చే సమయంలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కోవటమే కాక పవిత్ర స్నానమాచరించి కూడా ఫలితం లేకుండా పోయిందనే ఉద్దేశంతో అసలు రూపమైన త్రికోణాకారంలో ఉన్న జ్వాలారూపం ఇక్కడే వదిలిపెట్టి కనకదుర్గాదేవిగా ఇంద్రకీలాద్రి కొండపై వెలిసిందని చారిత్రక ఆధారం.
అమ్మవారు చూడు ఎంత బాగా కనిపిస్తుంది. ఈ అమ్మవారి మధ్యలో
ఇలాగ అసలు రూపం తన కొండపైనే ఉంది కనుక ఉగ్రరూపిణిగా ఉంటూ దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించే తల్లిగా పూజలు అందుకుంటుంది.
ఇక్కడ ఒక అమ్మవారు.
కనకదుర్గమ్మ తల్లి వెలసి ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం కన్నా ఇంకా ఎత్తైన శిఖరాగ్రంలో ఉన్న ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ మొక్కుబడులు చెల్లించుకుంటారు.
ఇక్కడ నుంచి విజయవాడ సూపర్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం విజయవాడ వ్యూ చూడబడుతున్నాం. అంటే ఈ టెంపుల్ దగ్గర అమ్మవారి గుడి దగ్గర నుంచి విజయవాడ వ్యూ చూస్తున్నాం అనమాట. చూడండి. దీని తర్వాత నేను అంటే మనకి ఈ అపార్ట్మెంట్ల వెనకాల కనిపించే ఎంటీ ప్లేస్ కృష్ణానది, ఆ సైడ్ కనిపించేది గుంటూరు అనమాట. మధ్యలో మీకు వారధి కనిపిస్తుంది, రెండింటిని కలిపే వారధి కృష్ణా గుంటూరుని. అది నేను ఒకసారి ఇలా ఓవర్ వ్యూ చూసిన తర్వాత జూమ్ చేసి చూపిస్తాను. ఈ సైడు సన్ రైజ్ అవుతుంది కాబట్టి లైటింగ్ పడుతుంది అనమాట లెన్స్ మీద, కాబట్టి కనిపించలే. అక్కడ ఉన్న చిన్న కొండ యనమల కుదురు, అక్కడ పెద్ద శివాలయం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. యనమల కుదురులో ఉన్న శివాలయం ఇటు కనిపిస్తుందేమో మీకు నది, ఇదిగోండి చూసారా, ఇసుక నదిలో శాండ్ అనమాట అది. ఇప్పుడు మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తా ఇది మొత్తాన్ని. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం కూడా మీకు కనిపిస్తుంది లైట్గా.
నాగఫణీనామధేవతి సహకుటుంబానాం శ్రీవత్సగోత్రోద్భవస్య శ్రీకృష్ణ శర్మణామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మీనామధేవతి మల్లికార్జున శర్మణామధేయస్య ధర్మపత్ని అనురాధానామధేవతి సత్యనారాయణ శర్మణామధేయస్య ధర్మపత్ని అనంతశ్రీల హరినామ.
మూర్తిలో ఉన్న ముని గుడి అనమాట. ఈ టెంపుల్ పైన ఉంది ఎగ్జాక్ట్గా.
నేను తీస్తా, నువ్వు కూడా.
మొత్తానికి dhanakonda ammavaru టెంపుల్ అంటే ధనకొండలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ అమ్మవారి గుడిని చూసాం కదా. పైన ఉన్న ధ్యానమూర్తిలో ఉన్న శివుని కూడా చూసాము. Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.